హాయ్ అండి, welcome back to channel. అందరూ బాగున్నారా? అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసేసి సండే రోజు మార్నింగ్ నుండి నైట్ వరకు ఏం చేశాను, ఏం స్పెషల్ చేశాను అనేది షేర్ చేసుకుంటాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాము. అండ్ రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ కంపల్సరీ ఒక్క లైక్ చేసి వెళ్ళండి. ఇంకా మార్నింగ్ అయితే నేను ఈరోజు ఇంకా పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకున్నాను. పనులన్నీ చేసుకున్న తర్వాత ఏం కర్రీ చేయాలి, రెగ్యులర్గా ఎగ్ కర్రీ, ఎగ్ పులుసు, ఎగ్ ఫ్రై ఇలా డైలీ ఒకే రకంగా అవుతున్నాయి కదా ఎగ్ కర్రీ అని చెప్పేసి ఇంకా నేను ఈరోజు అయితే ఎగ్ గుంత పొంగనాల కర్రీ అయితే చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా టూ ఎగ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకేం తెప్పిస్తాంలే, ఎగ్స్ ఉన్న వాటితో చేసుకుంటే సరిపోతుంది కదా అనిపించింది. ఇంకా షాప్లో నుండి తెప్పించి చెయ్యాలి, ఇదంతా పని అవుతుందని చెప్పేసి సర్లే రెండు ఎగ్స్ ఉన్నాయి కదా వీటినే గుంత పొంగనాలుగా వేద్దాంలే అని రెండు ఎగ్గులతోని ఒక ఐదారు గుంత పొంగనాలు అయితే వచ్చాయన్నమాట. సిక్స్ సెవెన్ వచ్చినాయి, ఇంకా సరిపోతాయి కదా ఒక్కొక్క ఎగ్గు కన్నా రెండేసి గుంత పొంగనాలు తింటే సరిపోతుంది కదా అనిపించింది. ఇంకా అందుకే గుంత పొంగనాలు అంటే కొంచెం రెండు ఎగ్గులు పలగొట్టేసి ఇంకా దాంట్లో గుంత పొంగనాలు కొంచెం అంటే గుంత పొంగనాల ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసాను. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత ఇంకా అందులో గుంత పొంగనాలు అయితే వేసేసాను అన్నమాట. ఆ రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కాల్చేసుకుంటే ఇంకా మనకి రెడీ అయిపోతుంది. అసలు హై ఫ్లేమ్లో పెడితే నిజంగా మాడిపోతుంది అన్నమాట. నేను చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసేసుకున్న తర్వాత ఇంకా కర్రీకి సరిపడన్ని ఇంకా వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అవసరం లేదు అనుకునే వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. ఇంకా గంజి పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకున్నాను. అందులో వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేసేసి మనకి సరిపడంత ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ధనియా పౌడర్ కూడా వేసి, అంటే ఉప్పు కారం అంటే మసాలా ఉంటుంది కదా, మాడకుండా చూసుకోవాలి. మంచిగా మాడకుండా చూసుకొని కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న గుంత పొంగనాలని కూడా వేసేసి మనకి సరిపడంత అంటే మసాలా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, మసాలాతో కూడా వేసుకోవచ్చు. నేను ఇంక ఎలాంటి మసాలా వేయకుండా ఇంకా నార్మల్గా చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఇలా వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అయితే నేను ఎగ్గుంత పొంగనాలు చేసేసి తినేసామన్నమాట. ఇంకా తర్వాత క్లీనింగ్ ఉంటుంది కదా, సో నేను కంటే కొంచెం ఫ్రై గంజ్ అనేది బాగా డర్టీగా అయిపోయిందన్నమాట. సో నాతో పాటు మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను మ్యాక్సిమం ఏమైనా పాత దీపాలు ఉంటాయి కదా, సో అవి దంచి పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా బాగా డర్టీగా అనిపించినప్పుడు ఇలా నేను ట్రై చేశాను అన్నమాట. నార్మల్గా పాత దీపాలని దంచేసుకొని ఏ గంజి అయితే మనకి బాగా కర్రగా ఉందో అంటే వెళ్ళట్లే వెళ్ళడం లేదు అనుకుంటాం కదా, ఇంకా అలాంటి దాంట్లో మనం కొంచెం పాత దీపం దంచుకొని వేసుకొని అందులో సర్ఫ్ వేసుకోవాలి. కొంచెం సర్ఫ్ అంటే మీరు యూజ్ చేసే సబ్బు లేదా ఏదైనా సరే, అంటే ఇదే అని ఏం రూల్ లేదు, ఏదైనా సరే వేసేసుకొని ఇంకా మనం తోమేసుకున్నాం అనుకో ఎంత నల్లటి గంజైనా ఎంత కర్రగైనా ఉండనివ్వండి, నిజంగా రియల్గా ఫైవ్ మినిట్స్లో మనకి మంచిగా తెల్లగా అయిపోతుంది. మీకు లైవ్లో కూడా చూపిస్తా. అంటే తోమేసాను అన్నమాట, అన్ని గిన్నెలు తోమేస్తూ ఒక గంజు మాత్రమే ఎగ్జాంపుల్గా చూపించాను. ఇదెందుకు ఈ ఫ్రై గంజు బాగా మాడిపోతుంది నాది కూడా అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా తోముతాను. నేను తోమడం కాదు, మీకు కూడా అంటే కొందరికి హెల్ప్ అవుతుంది కదా. చాలామందికి ఫ్రై గంజులు బాగా మాడిపోతాయి, స్టీల్వి కానీ ఇవి నార్మల్గా ఇత్తడివి కానీ ఇట్లా ఉంటాయి కదా గంజులు. అలాంటి గంజులు మాడకుండా ఉండాలంటే మాడినా కూడా పర్లేదు, అంటే మళ్ళీ క్లీన్ అవ్వడానికి ఇదొక ట్రిక్ అన్నమాట, బాగుంటుంది, ట్రై చేయండి. సో నేనైతే అప్పుడప్పుడు ఇలా యూజ్ చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పంక్స్ ఉంటాయి కదా మన లేడీస్ అందరికీ కూడా, పంక్స్ కట్ పంక్ కట్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అంటే కొందరు అనుకుంటారన్నమాట అవసరం ఏముంటుంది అని చెప్పేసి, అంటే కొందరు ఫేస్కి కొన్ని సెట్ అవుతాయి కదా, నా ఫేస్కి ఇలా పంక్ అంటే కొంచెం పంక్స్ తీసుకుంటే హెయిర్స్ ముందర ఉంటే బాగుంటాయి అన్నమాట. సో అందుకే ఇక్కడ నాకు తెలిసినవి నేను కొంచెం లైట్గా కట్ చేసుకుంటాను అన్నమాట. ఎప్పుడు కాదు, కొంచెం పెరిగిన వెంటనే లైట్గా హెయిర్ అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే హెయిర్ అయితే కట్ చేయడం లేదు, సండేనే కదా ఈరోజు అని చెప్పేసి కొంచెం లైట్గా ముందర బాగుంటుంది అని చెప్పేసి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా పార్లర్లో అయితే ఎక్కువ డబ్బులు తీసుకుంటారు కదా ఈ పంకట్కి కూడా, ఇంకా అక్కడ ఎందుకులే అని చెప్పేసి నార్మల్గా నేను మ్యాక్సిమం ఇంట్లోనే కట్ చేసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. ఈ విధంగా బాగుంటుంది అన్నమాట. అండ్ ఈ మధ్యన చాలా హెయిర్స్ రాలిపోతున్నాయి. సో దానికి నేను నిషా ప్యాకెట్స్ ఉంటాయి కదా కలర్వి, అంటే కలర్ అంటే చాలా తక్కువ అన్నట్టు ఎక్కువసేపు ఉంచుకోను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టుకొని వదిలేసాను అన్నమాట. నాకు హెయిర్ ఫాల్ బాగా అనిపించినప్పుడు ఈ నిషా ప్యాకెట్ నేను యూజ్ చేయడం వల్ల నాకు మంచిగా అంటే హెయిర్ ఫాల్ అయితే కొంచెం కంట్రోల్ అయిపోతుంది అన్నమాట, బాగుంటుంది. ఎవరైనా ఫేవరెట్గా ఉంటే ట్రై చేయండి. అంటే కొందరు రెడ్ కలర్ యూజ్ చేయొచ్చు, కొందరు బ్లాక్ అట్లా యూజ్ చేస్తారు కదా, అంటే కలర్ కోసం కాకుండా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి హెయిర్ కలర్ వేసుకుంటే చాలా వరకు అయితే నాకైతే కంట్రోల్ అవుతుంది. నాకు అయ్యింది, మీరు కూడా అట్లనే చెయ్యండి అయితే నేను చెప్పను. నాకైతే ఇట్లా వేసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది అని జస్ట్ చెప్తున్నాను అంతే. ఇంకా ఫైనల్గా కలర్ కూడా వేసుకొని ఈవినింగ్ టైంలో అయితే మంచిగా ఫ్రెష్ అయిపోయాను. ఈవినింగ్ అయితే మా ఇంట్లోకి అయితే సండే కాబట్టి ఆల్మోస్ట్ మటన్ చికెన్ అయితే కామన్ అనుకోండి, మటన్ అప్పుడప్పుడు అంటే నాకు మోస్ట్లీ మా ఇంట్లో అయితే మటనే ఫేవరెట్ అన్నమాట అందరికీ, నాకు తప్పితే. అస్సలకి నిజం చెప్పాలంటే నాకు అసలు మటన్ అంటేనే ఎలర్జీ అన్నమాట. అసలు ఇంతకుముందు అసలు తినేదాన్నే కాదు. ఇంకా ఈ మధ్యలో కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నాను అన్నమాట. మటనే హెల్త్కి మంచిది కదా, అందుకే ఈ మధ్యన కొంచెం అలవాటు చేసుకొని తింటున్నాను.
ఇంకా ఈరోజు అయితే చాలా స్పెషల్గా మటన్ కర్రీ చేశాను, చాలా సింప్లీగా. సో మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ స్టైల్లో మటన్ కర్రీ చేసుకోవడం. మ్యాక్సిమం చాలామందికి మటనే ఫేవరెట్గా ఉంటుంది కదా. రొటీన్గా ఒకేలాగా చేసుకోకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారనుకో మటన్కి ఉప్పు కారం తినేటప్పుడు కూడా ఆ ఉప్పు కారం తగులుతుంది, అసలు హైలైట్. అసలు మటన్ మటన్ అంటే ఇష్టం లేని వారు కూడా లేచి తింటారన్నమాట. అంత బాగుంది మా ఇంట్లో ఈరోజు మటన్ కర్రీ అయితే. నేను ఎలా చేశానని అయితే షేర్ చేస్తాను, నచ్చితే ఫస్ట్ ట్రై చేసేయండి మీరు.
సో ముందుగా అయితే మటన్ని మంచిగా వాష్ చేసేసుకున్నాను.
సాల్ట్ వేసుకొని మటన్ని వాష్ చేసుకోండి, కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇంకా అట్లా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా సరిపడంత, అంటే ఎవరి ఫ్యామిలీలో వాళ్ళంతా ఎంత కారం తింటారు, ఎంత ఉప్పు కారం తింటారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది కదా. అంతకంటే ఒక రెండు స్పూన్స్ అన్నా ఒక హాఫ్ స్పూన్ అన్నా, అంటే కొంచెం కారాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు కదా. సో అలా కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట. మీరు రెగ్యులర్గా అంటే ఈ విధంగా చేసినట్టయితే రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మంచి ఉప్పు కారంని కలిపేసుకొని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసైతే ఇంకా తాలింపు అల్లం పేస్ట్, అంటే అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అంటే నార్మల్గా వెల్లుల్లిపాయలు వేసుకున్నా కూడా పర్లేదు. ఇలా వేసుకొని తాలింపు పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మంచిగా, అంటే వాటర్ పోయాల్సిన అస్సలు అవసరం లేదన్నమాట. మటన్లో ఉడికించుకునేటప్పుడు దాంట్లోనే వాటర్ ఉంటాయి, అసలు మినిమం వన్ చుక్క కూడా వాటర్ వేయకండి. ఆ మటన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా మనం కుక్కర్కి విజిల్ పెట్టేసేయాలి. ఆల్రెడీ అందులోనే వాటర్ ఉంటాయి కాబట్టి మనం వాటర్ బయట వాటర్ పోస్తే టేస్ట్ అనేది పోతుంది. అందులోని వాటర్తోనే ఉడికించుకోండి. ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఇంకా పక్కన పెట్టేయండి. నేనైతే ఇంకటైతే మటన్ అయితే ఉడికించుకుంటున్నాను. ఉప్పు కారంలో తాలింపు వేసేసుకొని మటన్ అయితే ఉడికించుకుంటున్నాను. నెక్స్ట్ మటన్ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక ఉల్లిపాయ తర్వాత ఒక నాలుగు లవంగాలు, అలాగే కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటాను.
కొబ్బరి ముక్కలు
ఇదిగో అన్నీ కూడా మంచిగా వే వేగిపోవాలి. ఎప్పుడైనా సరే మసాలాల్ని మంచిగా ఫ్రైగా వేయించుకోవాలి. వేయించుకుంటేనే మసాలాకు అనేది టేస్ట్ ఎక్కువ వస్తుంది అన్నమాట. నార్మల్ లైట్గా వేయించుకున్నట్టయితే అది పచ్చివాసన పోయి పచ్చివాసన వచ్చి ఇంకా కర్రీస్ అనేవి టేస్ట్గా రావన్నమాట. టేస్ట్ ఒక్కటి మళ్ళీ చిక్కగా రాదన్నమాట. అంటే ఇప్పుడు మనం ఏదైనా కర్రీ చేయాలనుకున్నప్పుడు మసాలా సరిగా వేగనప్పుడు ఆ కర్రీ అనేది చిక్కగా రాదన్నమాట. ఇంకా వేయించేసుకొని పక్కన పెట్టేశాను. ఇంకా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మటన్కి కాంబినేషన్గా పూరి చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇంకా పూరి పిండి కూడా తడిపేస్తున్నాను. నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే ఇంకో కప్పు వచ్చేసి మైదా పిండి తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని కలుపుకోవాలి. కొంచెం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయి పూరీస్. మనకి బయట ఎలాగుంటాయో మనము ఇంట్లో కూడా అలానే ప్రిపేర్ చేసుకోవచ్చు. బొంబాయి రవ్వ వేసుకుంటే బాగుంటుంది. బట్ ఈ ఈ టైంకి ఈసారికి అయితే మా ఇంట్లో బొంబాయి రవ్వ కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇంకా అందుకే ఇంకా వేయడం లేదు. ఇంకా నార్మల్గా అయితే ఒక కప్పు బియ్యం, సారీ బియ్యం పిండి కాదు, నార్మల్గా మాట్లాడితే అది వచ్చేసింది అన్నమాట. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఇంకా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక పక్క కుక్కర్ పెట్టేసిన, మసాలా కూడా వేయించుకొని రెడీ పెట్టుకున్నాను. ఇంకా ఆలోపు అయితే మనము పూరీస్కి పిండి ఎక్కువసేపు నానితే బాగుంటుంది కదా, అందుకే ఇంకా నేను అందులో కొంచెం సాల్ట్ అలాగే తినే సోడా కూడా యాడ్ చేసేసుకొని పూరి పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకుందామని చెప్పేసి కలిపేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం పూరీలు చేద్దాము అనుకుంటే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానాలి పిండి, అప్పుడే మనకి పూరీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. యాక్చువల్ చెప్పాలంటే నాకు పూరీలు చేసేటప్పుడు అసలు వీడియో తీయడం అసలు మర్చిపోయాను అన్నమాట. ఇంకా ఇప్పటికే కుకింగ్ అంతా చేయాలంటే చాలా లేట్ అయిపోయింది అన్నమాట. ఇంకా వీడియో తీయడం అవ్వలేదు అనమాట. లాస్ట్లో ఒక రెండు రెండు అంటే కొంచెం ఒక రెండు పూరీలు చేసేంత వరకు తీసాను. అసలు స్టార్టింగ్లో చాలా బాగా వచ్చాయి అన్నమాట పూరీలు. అంటే వీడియో తీయడానికి ఎవరు లేరు కదా అని నేనే చేసుకోవాలి, నేనే వీడియోస్ తీసుకోవాలి అంటే కొంచెం కష్టమైంది అన్నమాట. అందుకే ఇంకా చూపించలేకపోయాను. సో రెండు ఓన్లీ తీసాను, అంటే చేశానని మనం చెప్పిన తర్వాత చూపించకపోతే బాగుండదు కదా, అలా చేశాను అన్నమాట. ఫైనల్గా అట్లా అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందాక మనమైతే మటన్ ఉడికించుకున్నాం కదా, మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మటన్ కూడా ఉడికిపోయింది. ఫైనల్గా మొత్తానికి ఉడికిపోయింది. అండ్ అలాగే మసాలా, ఇప్పుడు ఇలా మసాలాని తాలిపేసి అంటే తాలింపు పెట్టుకోవాలన్నమాట మటన్ కర్రీ. అందులో ఆల్రెడీ మనం సరిపడంత ఆయిల్ వేసుకున్నాం కదా కుక్కర్లో ఉడికించుకున్నప్పుడు, ఇప్పుడు ఎక్కువ ఆయిల్ అవసరం లేదన్నమాట. మసాలాకి కొంచెం మసాలా వే వేగేంత వరకు కొంచెం లైట్గా ఒక హాఫ్ చెంబు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలా వేసుకొని ఇంకా ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసేసుకొని ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ వరకు మటన్ మసాలా లేదా గరం మసాలా అలా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలంటే వేగాలి మంచిగా. ఈ మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఈ మసాలా మంచిగా ఉడికిన తర్వాతే మనం మటన్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మటన్ సరిగా ఉడకకపోతే మనకి టేస్ట్ అనేది అసలు రాదండి. చాలా బాగుంది, గ్రేవీగా వచ్చింది కర్రీ అయితే, కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఇంకా మటన్ అయితే ఉడికిపోయింది. ఇంకా ఇందాక ఉడికిపోయిన మటన్ అయితే ఈ మసాలాలో యాడ్ చేసేసుకోవాలి. ఇంకా వాటర్ అవసరం లేదు, అంటే ఫ్రై చేసుకునే వాళ్ళనైతే వాటర్ యాడ్ చేయకండి. ఇంకా లేదు వాటర్ కావాలి, గ్రేవీ కర్రీ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఇంకా సరిపోతుంది అన్నమాట. మటన్ అయితే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. కంపల్సరీగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను మీకు అంత క్లారిటీగా షార్ట్ వీడియోలో కూడా ఒక షార్ట్ కూడా చేద్దాం అనుకుంటా, అంటే కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. అంటే షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, మ్యాక్సిమమ్ లాంగ్ వీడియోలోనే కరెక్ట్గా ప్రాసెస్ ఏంటిది అనేది అర్థమవుతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని హాఫ్ చేసేసుకోవడమే. సో ఫైనల్గా మా మటన్ కర్రీ అయితే నేను ఇట్లా చేసిన ఫ్రెండ్స్. ఈ విధంగా చేయడం మీకు నచ్చిందా అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే మటన్ కర్రీని మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు చెప్పండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తాను అలా చేయడానికి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. మొత్తానికైతే మా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరి అయితే ప్రిపేర్ చేసి, అసలు నిజంగా చెప్పాలంటే మటన్ కర్రీ చాలా బాగుంది. నేను ఎప్పుడు కూడా అంటే అంత ఇష్టంగా తినను కదా, సో ఈసారి మాత్రం చాలా ఇష్టంగా తిన్నాను అన్నమాట. అంత బాగుంది మటన్ కర్రీ ఈ విధంగా చేయడం వల్ల. నెక్స్ట్ టైం నుంచి ఇలానే చేయడానికి ట్రై చేస్తాను నేనైతే, అంత టేస్ట్ వచ్చిందన్నమాట.
సో ఇంకా ఫైనల్గా మా మటన్ కర్రీ అయితే అయిపోయింది అన్నమాట. సో ఫైనల్గా పూరి కూడా చేసేసి ఇంకా తినేయడం మరి హ్యాపీగా. ఇంకా పూరి స్టార్టింగ్లో చేశాను, చాలా బాగా వచ్చాయి, కానీ వీడియో అసలు తీయడం అవ్వలేదన్నమాట. సో నెక్స్ట్ అయితే ఎలా చేసుకున్నాను పూరి అనేది స్పెషల్గా వీడియో అయితే కంపల్సరీగా చేస్తాను. సో ఇదండి మా సండే వ్లాగ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం చేస్తే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ న్యూగా ఎవరైనా ఛానల్ పెట్టుంటే వాళ్ళ లింక్ అనేది మన ఛానల్ కింద పెట్టండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేస్తాను. సో ఇవాళ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ మంచి వ్లాగ్తో కలుద్దాం మరి. Bye bye.